వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ నిన్నటి క్లాస్లో మనము రోమన్ నెంబర్ వన్ టూలో ఫస్ట్ ప్రాబ్లం కంప్లీట్ చేసుకున్నామండి ఇది ప్రాబ్లం నెంబర్ టూ వెన్ యాక్సెస్ వెన్ ద యాక్సెస్ ఆర్ రొటేటెడ్ త్రూ ద యాంగిల్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ మనకి యాంగిల్ ఇచ్చారండి టీటా ఈజ్ ఈక్వల్ టెన్త్ ఇచ్చారు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ద ట్రాన్స్ఫార్మ్డ్ ఈక్వేషన్ ఆఫ్ ద ట్రాన్స్ఫార్మ్ అయిన తర్వాత ఈక్వేషన్ అనేది మనకి ఇచ్చారు దెర్ ఫోర్ ట్రాన్స్ఫార్మ్డ్ ఈక్వేషన్ ఇదేంటండి మనకు గివెన్ ఏ కదా గివెన్ ఎన్ ఇచ్చారు మనకి ట్రాన్స్ఫార్మ్ అయిన తర్వాత ఈక్వేషన్ ఇచ్చా అంటే సెవెంటీ నెక్స్ట్ డాష్ స్క్వేర్ మైనస్ సిక్స్టీ నెక్స్ట్ డాష్ వై డాష్ ప్లస్ సెవెంటీన్ వై డాష్స్ ఈక్వెల్ టూ ట్వంటీ ఫైవ్ అనేసి మనం ట్రాన్స్ఫార్మ్ అయిన తర్వాత కాబట్టి న్యూ ఈక్వేషన్స్ కాబట్టి డాష్లు రాసుకున్నామండి ఇప్పుడు ఇది ఈక్వేషన్ నెంబర్ వన్ అనుకుంటున్నాం మనకి రొటేటెడ్ యాంగిల్ అంటే ఫామ్లో మనకు ఆల్రెడీ తెలుసు కదండీ ఏంటి మనకి ఇది ఎక్స్ డాష్ ఇది వై డాష్ ఇది ఎక్స్ ఇది వై ఇది కాస్టీటా సైన్ సైన్థిటా మైనస్ సైన్థిటా ఇప్పుడు మనకి ఎక్స్ డాష్ వై డాష్లు కనుక్కోవాలంటే తెలుసు కదండి ఎక్స్ డాష్ ఈజ్ ఈక్వల్ ఎక్స్ డాష్ ఈజ్ ఈక్వల్ ఎక్స్ కాస్టీటా ప్లస్ వై సైన్టీటా దీనికి ఎదురుగా ఉన్నాయి అంటే ఎక్స్ కాస్టీటా ప్లస్ వై సైన్టీటా అదేవిధంగా వై డాష్ ఈజ్ ఈక్వల్ మైనస్ ఎక్స్ సైన్టీటా ప్లస్ వై కాస్టీటా ఇప్పుడు మనకి ఎక్స్ వై ఇప్పుడు మనకి తీటా వాల్యూ తెలుసు కదండి వాల్యూని తీసుకెళ్ళి సబ్స్టిట్యూట్ చేయడమే దెర్ ఫోర్ ఎక్స్ ఇంటూ కాస్ టీటా అంటే ఎంత ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ప్లస్ వై ఇంటూ సైన్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఇప్పుడు ఇక్కడ ఎక్స్ ఇంటూ కాస్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అంటే ఏంటంటే మనకి సైన్ వాల్యూస్ కాట్ వాల్యూస్ తెలుసు కదా జీరో డిగ్రీస్ థర్టీ డిగ్రీస్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ సిక్స్టీ డిగ్రీస్ అండ్ నైన్ డిగ్రీ సైన్ టీటా కాస్ట్ ఇట ఇప్పుడు ఇది ఏమవుతుందండి జీరో వన్ బై టూ వన్ బై రూట్ టూ రూట్ త్రీ బై టూ వన్ దీని ఆపోజిట్ కాస్ట్ ఇట అంటే వన్ రూట్ త్రీ బై టూ వన్ బై రూట్ టూ వన్ బై టూ జీరో ఇప్పుడు మనకి కా ఇక్కడ కాస్ట్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అంటే ఎంత వన్ బై రూట్ టూ అదేవిధంగా వై ఇన్ టూ సైన్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అంటే వన్ బై రూట్ టూ సేమ్ ఉంటాయి కదా దే ఇప్పుడు ఇది ఏంటండి ఎక్స్ ప్లస్ వై బై రూట్ టూ రెండింటినీ కా రెండిటికి ఎల్సిఎం రూట్ టూనే కాబట్టి ఎక్స్ ప్లస్ వై రూట్ ఇది ఎక్స్ డాష్ యొక్క వాల్యూ అదేవిధంగా ఇప్పుడు వై డాష్ కదండి వై డాష్ ఈజ్ ఈక్వల్ మైనస్ ఎక్స్ ఇంటూ సైన్ ఫార్టీ ఫైవ్ డిగ్రీసే కదా అంటే వన్ సైన్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ప్లస్ వై ఇంటూ కాస్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఇప్పుడు వై డాష్ ఈజ్ ఈక్వల్ మైనస్ ఎక్స్ ఇంటూ వన్ బై రూట్ టూ ప్లస్ వై అంటే వన్ బై రూట్ టూ ఫోర్ మైనస్ ఎక్స్ ప్లస్ వై బై రూట్ అంతే కదండి ఎల్సియం రూట్ టూనే కాబట్టి రూట్ టూ మైనస్ ఎక్స్ ప్లస్ వై ఇప్పుడు మనకి ఎక్స్ డాష్ వాల్యూస్ తెలుసు వై డాష్ వాల్యూస్ తెలుసు ఈ ఈక్వేషన్ నెంబర్ వన్లో సబ్స్టిట్యూట్ చేయొచ్చు కదా దేర్ ఫోర్ ఎక్స్ డాష్ కామ వై డాష్ వాల్యూస్ ఇన్ సబ్స్టిట్యూట్ ఈక్వేషన్ నంబర్ వన్ ఎక్స్ డాష్ ఇప్పుడు సెవెంటీన్ ఇంటూ ఎక్స్ డాష్ స్క్వేర్ అంటే ఏంటో ఎక్స్ ప్లస్ వై బై రూట్ టూ హోల్ స్క్వేర్ ప్లస్ మైనస్ సిక్స్టీన్ ఇంటూ ఎక్స్ ప్లస్ వై బై రూట్ టూ మళ్ళీ మైనస్ ఎక్స్ ప్లస్ వై బై రూట్ టూ అదేవిధంగా ప్లస్ సెవెంటీన్ ఇంటూ మైనస్ ఎక్స్ ప్లస్ వై బై రూట్ టూ హోల్ స్క్వేర్ మైనస్ ఇది వస్త మైన ఈజ్ ఈక్వల్ టూ ట్వంటీ ఫైవ్ ఉంది కదా ఇటు వస్తే మైనస్ అవుతుంది మై టూ ట్వంటీ ఫైవ్ ఈజ్ ఈక్వల్ జీరో ఇప్పుడు మనకి వాల్యూస్ అన్నీ తెలుసు కాబట్టి తెలిస్తే సబ్స్టిట్యూట్ చేసాం కాబట్టి మనము సాల్వ్ చేయడమే అండ్ ఇది ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ ఇది ఏ ప్లస్ బి ఇంటూ ఏ మైనస్ బి లాగా ఉంది ఇది ఏ మైనస్ బి హోల్ స్క్వేర్ లాగా ఉంది కదా దీన్ని ఎక్స్పాండ్ చేస్తున్నాను అంటే సెవెంటీన్ ఇంటూ ఏ స్క్వేర్ అండ్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ వై స్క్వేర్ ప్లస్ టూ ఎక్స్ వై ఇప్పుడు ఇది దీనికి కూడా రూట్ ఉంటుంది కదండి అంటే రూట్ టూ హోల్ స్క్వేర్ రూట్ టూ స్క్వేర్ క్యాన్సిల్ అయిపోతే ఏం మిగులుతుంది టూనే మిగులుతుంది కాబట్టి టూ రాశాను మైనస్ సిక్స్టీన్ ఇంటూ ఇది ఏ విధంగా ఉంది ఏ ప్లస్ బి ఇంటూ ఏ మైనస్ బి కదా అంటే ఏ స్క్వేర్ మైనస్ బి స్క్వేర్ అని రాసుకోవచ్చు కదా అంటే వై స్క్వేర్ మైనస్ ఎక్స్ స్క్వేర్ రూట్ టూ ఇంటూ రూట్ టూ ఏమవుతుంది టూ అదే విధంగా ప్లస్ సెవెంటీన్ ఉంటూ ఇది ఏ విధంగా ఉంది ఏ మైనస్ బి హోల్ స్క్వేర్ సేమ్ ఇప్పుడు ఇది వైని ఏ అనుకుంటే బి అనుకుంటే ఏ మైనస్ బి కదా అంటే వై స్క్వేర్ ప్లస్ ఎక్స్ స్క్వేర్ మైనస్ టూ ఎక్స్ వై బై మైన రూట్ టూ హోల్ స్క్వేర్ అంటే టూ మైనస్ టూ ట్వంటీ ఫైవ్ ఇస్ ఈక్వల్ టూ ఏమవుతుంది జీరో ఇప్పుడు దీన్ని సెవెంటీన్ ఇంటూ టూ ఎక్స్ స్క్వేర్ సెవెంటీన్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ సెవెంటీన్ వై స్క్వేర్ ప్లస్ సెవెంటీన్ టూ సా థర్టీ ఫోర్ ఎక్స్ వై మైనస్ సిక్స్టీన్ వై స్క్వేర్ minus into minus plus 16x square. ప్లస్ సెవెంటీన్ ఇంటూ వై సెవెంటీన్ వై స్క్వేర్ ప్లస్ సెవెంటీన్ ఎక్స్ స్క్వేర్ మైనస్ థర్టీ ఫోర్ ఎక్స్ వై ఇది మొత్తానికి మనకి రూట్ టూ ఉంది కాబట్టి మొత్తం ఎల్సియం రూట్ టూ అవుతుంది కదా రూ సారీ అండి టూ కాబట్టి రూ టూ రాసాము ఇప్పుడు దీనికి రూట్ లేదు కాబట్టి మనము టూ తోటి మల్టిప్లై చేయాలిగా టూ ట్వంటీ ఫైవ్ ఇంటూ ఫైవ్ ఏమవుతుంది ఫోర్ ఫిఫ్టీ ఈజ్ ఈక్వల్ జీరో ఇప్పుడు టూ ఇటు వెళ్ళిపోతే ఏమవుతుంది కింద ఏమి ఉండదు కదండి దేర్ ఫోర్ ఇక్కడ ప్లస్ థర్టీ థర్టీ ఫోర్ ఎక్స్ వై ఇక్కడ థర్టీ ఫోర్ ప్లస్ థర్టీ ఫోర్ ఎక్స్ వై మైనస్ థర్టీ ఫోర్ ఎక్స్పై క్యాన్సిల్ అయిపోతుంది ఇక్కడ సెవెంటీన్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ సెవెన్ సెవెంటీన్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ సిక్స్టీన్ ఎక్స్ స్క్వేర్ ఏమవుతుంది ఇక్కడ సెవెంటీన్ ఎక్స్ స్క్వేర్ ఉంది ఇక్కడ సిక్స్టీన్ ఎక్స్ స్క్వేర్ మళ్ళీ ఇక్కడ సెవెంటీన్ ఎక్స్ స్క్వేర్ మూడిటికి ప్లస్ ఉంది కాబట్టి యాడ్ చేస్తే ఫిఫ్టీ ఎక్స్ స్క్వేర్ ప్లస్ సెవెంటీన్ ఎక్స్ స్క్వేర్ మైనస్ సెవెంటీన్ వై స్క్వేర్ థర్టీ ఫోర్ వై స్క్వేర్ నెక్స్ట్ మైనస్ సిక్స్టీన్ వై అంటే ఏమవుతుందంటే ప్లస్ ఎయిటీన్ వై స్క్వేర్ మైనస్ ఇక్కడ ఆల్రెడీ సిక్స్ ఎస్ ఈ ప్లే ఎక్స్ స్క్వేర్లో అయిపోయాయి వై స్క్వేర్లో అయిపోయాయి ఎక్స్ వై క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి మిగతా అది ఏముందండి మైనస్ ఫోర్ ఫిఫ్టీ ఈజ్ ఈక్వల్ ఈ టూ అటు వెళ్ళిపోతే ఏమనుకున్నాం జీరో అవుతుంది ఈజ్ ఈక్వల్ జీరో దేర్ ఫోర్ మనకు కావాల్సిన ఈ గివెన్ ఈక్వేషన్ ఇదే కదండి మనకి కనుక్కోమన్న ఈక్వేషన్ ఒరిజినల్ ఈక్వేషన్ ఇదే కదా ఇప్పుడు దీన్ని మనము టూ తోటి మల్టిప్లై టూ తోటి క్యాన్సిల్ చేయొచ్చు కదా అంటే ట్వంటీ ఫైవ్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ నైన్ వై స్క్వేర్ మైనస్ టూ ట్వంటీ ఫైవ్ ఈజ్ ఈక్వల్ జీరో ఇప్పుడు ఈ టూ ట్వంటీ ఫైవ్ అట్టు పంపించవచ్చు కదా అంటే ట్వంటీ ఫైవ్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ నైన్ వై స్క్వేర్ ఈజ్ ఈక్వల్ టూ టూ ఫైవ్ దర్ ఫోర్ ద ఒరిజినల్ ఈక్వేషన్ ఈజ్ ట్వంటీ ఫైవ్ ఎక్స్ స్క్వేర్ ప్లస్ నైన్ వై స్క్వేర్ ఈజ్ ఈక్వల్ టూ టూ ట్వంటీ ఫైవ్ ఒకసారి మళ్ళీ ప్రాబ్లమ్ చెక్ చేసుకుందాం అండి వెన్ ద యాక్సెస్ ఆర్ రొటేటెడ్ త్రూ ద యాంగిల్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ద ట్రాన్స్ఫార్మ్ ఈక్వేషన్ ఆఫ్ ఎ కర్వీస్ మనకేమిచ్చారు యాంగిల్ ఇచ్చారు ట్రాన్స్ఫార్మ్ అయిన తర్వాత అంటే ఎక్స్ ఎక్స్ డాష్ వై డాష్లు ఇ ఇచ్చారు మనకి అందుకే మనము వై డా ఎక్స్ డాష్ వై డాష్లలో ఈక్వేషన్ రాసుకొని దానికి ఈక్వేషన్ వన్ ఇచ్చి ఎక్స్ డాష్ అంటే ఎక్స్ కాస్టిటా ప్లస్ వై సైన్టీటా అదేవిధంగా వై డాష్ అంటే ఎక్స్ మైనస్ ఎక్స్ సైన్టీటా ఈ వాల్యూస్ కాస్ట్ ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అంటే వన్ బై రూట్ సైన్ ఫార్టీ ఫైవ్ అన్న వన్ బై రూట్ ఎక్స్ డాష్ వై డాష్లు వచ్చాయి కాబట్టి దాని ఈక్వేషన్ నెంబర్ వన్లో సబ్స్టిట్యూట్ చేస్తే మనకి కావాల్సిన ఒరిజినల్ ఈక్వేషన్ అనేది వస్తుంది ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్